హాయ్ అండి, welcome to Srilatha Collections. Welcome అండి. ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహంలో అన్పాలిష్ చైన్స్, షార్ట్ చైన్స్ అండి. స్టూడెంట్స్కి, ఫర్ జెంట్స్కి కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అన్పాలిష్ చైన్స్ డైలీ వాడినా మీకు షైనింగ్ వస్తూ ఉంటుంది. వాటర్ తగిలితే షైనింగ్ వస్తుంది. రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చి స్నేక్ మోడల్ అండి. మా ఇవన్నీ కూడా మీకు కంపెనీ ఐటమ్స్ అన్పాలిష్లోనే ఉంటాయి. వాడే కొద్దీ షైనింగ్ వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి ప్రీమియం క్వాలిటీలో వస్తాయి. భారతీ చైన్ విత్ కటింగ్ అండి. ఇది ప్యూర్ ఫైవ్ మెటల్ వస్తుంది. ఫైవ్ మెటల్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఇన్ కేస్ తెలియకుంటే చెప్తాను. బంగారు, వెండి, రాగి, ఇత్తడి, ఇనుము ఫైవ్ మెటల్స్తో కలిపి పంచలోహ చైన్స్ కానీ, గాజులు కానీ, పంచలోహ జ్యువెలరీస్ ఏవైనా కూడా చేస్తారండి. ఇవి పాలిష్ లేకుండా, పాలిష్ వేయకుండా మనకు వాటర్ తగిలితే షైనింగ్ వస్తాయి. లైక్ ఉంగరాలు వాడతాం కదా, ఇవి పంచలోహ రింగ్స్. వాడే కొద్దీ షైనింగ్ వస్తాయండి. వాడే కొద్దీ షైనింగ్ వస్తాయి. మనకు వాటర్ తగిలితే షైనింగ్ వస్తాయి. ఎంత షైనింగ్ వస్తాయంటే మీకు గోల్డ్ ఎలా మెరుస్తుంది అలా మెరుస్తుంది షైనింగ్. రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ కూడా మీకు గోల్డ్ లాగే ఉంటాయి. ఇంతకంటే డల్ అయితే కాదు. షైనింగ్ పెరగచ్చు, లేదంటే బాడీలో హీట్ ఉంటే ఇంతే షైనింగ్ ఉండొచ్చండి. బాడీలో హీట్ని అబ్జర్వ్ చేస్తుంది. వాడే కొద్దీ షైనింగ్ పెరుగుతుంది. బాడీలో హీట్ ఉంటే మనకి ఇంతకంటే షైనింగ్ అయితే తగ్గదండి. డల్ అయినా లెమన్తో క్లీన్ చేసుకుంటే షైనింగ్ వచ్చేస్తుందండి. Pure five metal unpolish chains. ఇది 18 ఇంచెస్ స్టాక్ అయితే 18 ఇంచెస్ ఎప్పటికప్పుడు స్టాక్ అయిపోతుంది. But only three pieces available ఉన్నాయి ఇప్పటికీ ఈ రోజుటికి. మళ్ళీ టుమారో అప్డేట్ అవుతూనే ఉంటుంది స్టాకు. ఈరోజు మీకు నచ్చిన డిజైన్లో కూడా మేము మేకింగ్ చేసి ఇస్తాము. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ నాకు వాట్సాప్ చేయండి. 18 ఇంచెస్ అన్పాలిష్ కావాలంటే అన్పాలిష్, పాలిష్ కావాలంటే పాలిష్. పాలిష్ ఐటమ్స్కి అయితే మేము వీటికే పాలిష్ చేసి పంపిస్తాము. కానీ పాలిష్ అయితే స్టాండర్డ్గా చాలా రోజులు అయితే ఉండదండి. పాలిష్ పోతే న్యాచురల్గా ఇలాగే ఉంటుంది. పాలిష్ కావాలంటే పాలిష్ చేసి పంపిస్తాము. అన్పాలిష్ కావాలంటే అన్పాలిష్. మీరు ఏ విషయం ముందే చెప్పాలి, పాలిష్ అన్పాలిష్ అనేది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 18 ఇంచెస్ లెంత్ ఉంటుంది. 1800 with free shipping all over India. ఇది కూడా అంతే, 18 ఇంచెస్ లెంత్ ఉంటుంది. 1800 with free shipping all over India అండి. ఇది కూడా 18 inches with free shipping all over India ఉంటుంది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు వాట్సాప్ చేయండి. ప్రజెంట్ త్రీ చైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇంకా 33 18 ఇంచెస్లో కూడా వీటిలో ఏమైనా డిజైన్స్ నచ్చింటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ డిజైన్లో మేము మేకింగ్ చేసిస్తామండి. కొన్ని ఇవి 30 inches and 24 inches chains. మీకు 18 ఇంచెస్లో ఈ డిజైన్స్ ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. లేదంటే 30 ఇంచ్ కానీ లేదంటే 24 ఇంచెస్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఈ డిజైన్ వచ్చేసి మనకి 30 ఇంచ్ ఉంది, 24 ఉంది, చాలా బాగుంటుంది. 24 ఇంచెస్ అయితే 2400 వస్తుంది. 30 ఇంచెస్ అయితే 3000, బట్ నేనైతే 2800కే ఇస్తున్నాను ఆఫర్ ప్రైస్ క్రింద. ఇది వచ్చి హార్ట్ సింబల్ విత్ ఇలా వస్తుంది. ఇది 24 ఉంది, 30 ఉందండి. ఇది కూడా మనకి 24, 30 ఉంది. మీకు 18 ఇంచెస్లో కూడా మేకింగ్ చేసేయమంటే అన్పాలిష్లో చేయిస్తాను. కావాల్సింటే విత్ మీరు మినిమం అడ్వాన్స్ 500 పే చేయాలి. పే చేసిన ఒక 3-4 డేస్కి మేకింగ్ చేసి మీకు పిక్ పెడతామండి, ఫైనల్ పిక్. మీరు ఓకే అంటే డిస్పాచ్ చేసేస్తాము. డిస్పాచ్ చేసే ముందు ఫుల్ పేమెంట్ చేయాలి. ఇన్ కేస్ మీరు క్యాష్ ఆన్ డెలివరీ అంటే ఆ payment shipping charge 85 rupees pay చేయాలండి. రిమైనింగ్ క్యాష్ ఆన్ డెలివరీలో పంపిస్తామండి. ఇవన్నీ కూడా అన్పాలిష్ చైన్సే. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్లో మేకింగ్ చేసి ఇస్తాము. రోప్ చైన్ లావుగా ఉంటుంది, 30 ఇంచ్ ఉందండి. ఇవన్నీ ఇది నాన్ తాడు. ఇది రోప్ చైన్లో స్మాల్ డిజైన్ అండి. ఇది రోప్ చైన్లో కొంచెము, ఇది నాన్ తాడు, ఇది కొంచెం పెద్దది రోప్ చైన్లో. ఇలా భారతీ చైన్, ఇది సన్నగా ఉంది కదా, ఇది భారతీ చైన్ వస్తుంది. 18 ఇంచెస్ అండ్ ఇదైతే 18 ఇంచెస్ అవైలబుల్ ఉందండి, మేకింగ్ అవుతున్నాయి. తర్వాత ఇవి కూడా అంతే, 18 ఇంచెస్లో మేకింగ్ అవుతున్నాయి, రెడీగా ఉన్నాయి. ప్రజెంట్ మీరు వీడియో చూసిన వెంటనే కావాలంటే ఫస్ట్ చూపించిన 3 చైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒక 2 డేస్లో మేకింగ్ అయిపోతాయండి ఈ డిజైన్స్. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మీకు మేకింగ్ చేసి కూడా, కొత్త డిజైన్ మీకు నచ్చింటేది కూడా నాకు వాట్సాప్ చేయొచ్చు, మేకింగ్ చేసి పంపిస్తాము. ఎనీ డిజైన్ మేకింగ్ చేసి ఇస్తాము. వాట్సాప్ చేసి మీరు మీకు నచ్చిన విధంగా మేకింగ్ చేయించుకోండి. Unpolish and with polish both available ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. పాలిష్ అయితే మీరు చెప్తే వేపించి పంపిస్తాము, అన్పాలిష్ రెడీగా ఉంటాయి. Thank you అండి. Thank you for watching Srilatha collections. Please do subscribe our channel. Thank you.